Hi viewers, welcome to RK PROPERTY'S అండి. మనకి జనగాంకి దగ్గరలో ఒక 8 ఎకరాల మామిడి తోట అయితే సేల్కి వచ్చింది. సో ఇది మొత్తం 8 ఎకర్స్ అండి. ఇందులో 7 ఎకర్స్ మామిడి తోట ఉంది, 1 ఎకర్ అయితే ప్లెయిన్ ల్యాండ్ ఉంది. ఇందులో ఒక రూమ్ కూడా ఉందండి. ఇది జనగాంకి నియర్ బై ఉంటుంది, ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, 3 నుంచి 4 కిలోమీటర్స్ అంతే. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. మెయింటెనెన్స్ అయితే లేదండి, అందుకే ఇట్లా ఉంది. సాయిల్ అయితే మంచిగా ఉంది, సాయిల్ రెడ్ సాయిల్లో ఉంది. సో ఇగో ఈ టేక్ చెట్లు కూడా ఉన్నాయి. ఇది మన కార్ వచ్చి యాక్సెస్ రోడ్ అండి, గేట్ ఉంది అక్కడ, ఇదంతా వస్తుంది. మనకి నేషనల్ హైవే నుంచి 3 వస్తుంది. వరంగల్ టు హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం 3 కిలోమీటర్స్ వస్తుంది. అక్కడ సైడ్ కూడా వస్తుంది. మొత్తం మనకి చుట్టూ అయితే కడీలను వైర్ చుట్టూ ఉంది. మంచిగా ఉంది లొకేషన్లో. ఇది మనకి ఇట్లా కార్ వస్తుంది ఇక్కడ నుంచి. చుట్టూ కడీలను వైర్ చుట్టూ ఉందండి. ఇదంతా వస్తుంది. టైటిల్ పరంగా అయితే క్లియర్ టైటిల్ ఉంది. హైదరాబాద్ నుంచి అయితే మనకి 75 కిలోమీటర్స్ వస్తుంది. కొంచెం ఇది మెయింటెనెన్స్ లేదు, ఇట్లా ఉంది అందుకే. పక్కన కూడా పక్కన అన్ని తోటలే ఉంటాయి. ఇది మంచి డెవలప్మెంట్తో ఉంది కాబట్టి అట్లా ఉంది నీట్గా. సేమ్ ఇట్లే ఇటు కూడా చేసుకుంటే అట్లా అవుతుంది ఈ సైడ్ కూడా. ఇది కార్ వస్తుంది దారి, మేబీ 10 ఫీట్లు ఉంటుంది ఆ పెద్ద రోడ్ నుంచి. సో మనకు డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. టేక్ చెట్లు మొత్తం మన దాంట్లోకి వస్తాయి అన్నీ.